ఈ గుడి పేరేమక్క? గుడి పేరు చెంగాలమ్మ టెంపుల్. బస్ వస్తుంది. భారతీ బస్సు. సూళ్ళూరుపేట. ఇదిగోండి ఫ్రెండ్స్, చెంగాలమ్మ టెంపుల్కి వచ్చాము. ఈరోజు మా ఆయన బర్త్డే స్పెషల్గా కాళహస్తి వెళ్ళొచ్చాం, కట్టపుటాలమ్మ టెంపుల్కి వెళ్ళొచ్చాం. ఇప్పుడు చెంగాలమ్మ టెంపుల్కి వచ్చామండి. ఇదిగోండి, ఎంతమందికి తెలుసు? మీలో ఎంతమందికి టెంపుల్ తెలుసు? కింద కామెంట్ చేయండి. ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది మాకు. దర్శనానికి వెళ్ళినప్పుడు ఫోన్ తీసుకెళ్ళలేదు, అందుకే. ఎందుకురా నీకు హార్న్ వేస్తావు? ఇదిగోండి ఎంట్రన్స్ ఇది, ఓకేనా? ఇక్కడ కళ్యాణ మండపం అనుకుంటాను. Okay, bye friends.